అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు సంతానం, విద్యా విషయాలలో శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. ఉద్యోగమున ఆశించిన పురోగతి సాధిస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. నూతన వ్యాపారాలకు మిత్రుల నుండి పెట్టుబడులకు ధన సహాయం అందుతుంది. వ్యాపారాల విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగుల కలలు సాకారమవుతాయి. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. మీ గత నిర్ణయాలలో కొన్నింటికి చింతిస్తారు. పనిలో ప్రతికూల పరిస్థితులను అధిగమించడంలో మీరు విజయవంతమవుతారు. మీ ప్రత్యర్థులు కొందరు మీపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తారు. మీరు దానిని నివారించాల్సి ఉంటుంది. మీరు చాలా కాలం తర్వాత స్నేహితుడిని కలవచ్చు. మీరు కొన్ని చట్టవిరుద్ధమైన పథకాలలో డబ్బును పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. మీ జీవిత భాగస్వామితో మాట్లాడుతున్నప్పుడు వారికి ఎటువంటి వాగ్దానాలు చేయొద్దు. లేకపోతే వాటిని సకాలంలో నెరవేర్చలేకపోవడం వల్ల మీ సంబంధం చెడిపోవచ్చు. విద్యార్థులకు విదేశాల్లో విద్యను అభ్యసించే అవకాశం లభిస్తుంది. విద్యార్థులు తమ చదువుపై పూర్తిగా దృష్టి కేంద్రీకరించాలి. లేకుంటే వారు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చాలా కాలంగా ఏదో ఒక పని గురించి ఆందోళన చెందుతుంటే స్నేహితుడి సహాయంతో ఆ పని పూర్తి చేయవచ్చు. ఉద్యోగాలు చేసే వ్యక్తులు తమ పనితో అధికారులను మెప్పించడంలో విజయం సాధిస్తారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.